సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
ఆ.
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
ఉమ్. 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 ఉమ్.
భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
ఉమ్. ఎవరటండి యోబు? యథార్థవంతుడట. హల్లెలూయా. అతనుకున్న క్వాలిటీలు మీరు ఒక్కసారి గమనించండి. పరిశుద్ధాత్మ లేఖనములో ఈ యొక్క భక్తుల కోసము వ్రాయబడి ఉన్నదేనంటే వారు జీవించిన జీవిత కాలము యోబు యథార్థవంతుడును న్యాయవంతుడును, హల్లెలూయా, చెడుతనమును విసర్జించిన వాడు. హల్లెలూయా. చెడుతనం అంటే ఏంటండి అమ్మగారు అని నన్ను అడిగితే నేను చెప్తాను. డెబ్బై వేలు టీవీ కొనుక్కుంటున్నామే, అది చెడుతనము. దాన్ని చూడకుండా ఉంటారా? యుక్త వయసులోకి రాకుండానే బిడ్డలకి చెల్ల ఫోన్లు కొని మీ ఇష్టసరంగా తిరగండిరా అంటున్నారే, అది చెడుతనం. ఇరవై నాలుగు గంటల దేవుడికి ఇవ్వాల్సినటువంటి రెండున్నర సమయాలు ఇవ్వకుండా ఒక్కొక్క బియ్యం పొంగబెట్టుకుని టీవీ దగ్గరే అతుక్కుపోతున్నారే, అది చెడుతనం. నా మీద ఉన్నది ఒక్క మాటే నాలుగు మాటలు చెప్పుకుంటున్నారే, అది చెడుతనం. సంఘానికి వచ్చే వారి మీద దూషణ మాటలు మాట్లాడుతున్నారే, అది చెడుతనము. అర్థమైందా చెడుతనం అంటే ఏంటో? వచ్చే బిడ్డలని వాక్యం ద్వారా రాబట్టుకోవాలి, ప్రార్థన ద్వారా రాబట్టుకోవాలి, నీ సాక్ష్యాన్ని బట్టి రాబట్టుకోవాలి, నీ ఓర్పుని బట్టి రాబట్టుకోవాలి, నీ కన్నీటిని బట్టి రాబట్టుకోవాలి. అవన్నీ కలిగి ఉన్నాడట. అన్య జనుల మధ్య నా నుండినే కదా మీ నామము దూషింపబడుతుందని నన్ను బట్టి ఏలెత్తి చూపిస్తున్నారు అన్యజనులు. ఎక్కడుంది నీ సాక్ష్యము? కానీ నా యోబు అలాంటోడు కాదు, న్యాయవంతుడట, న్యాయబద్ధంగా ఉండేవాడట, యథార్థవంతుడట, అబద్ధం ఆడేవాడు కాదట. ప్రాణం పోయినా అబద్ధం ఆడలేదు కాబట్టి పోయినటువంటి అన్నీ కూడా తప్పించుకున్నాడు. హల్లెలూయా. సత్యవంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, భక్తిపరుడు. ఈ క్వాలిటీలన్నీ కూడా ఎవరికి ఉండాలంటే దేవుని నామాన్ని ధరించి రక్షణ పాత్ర పుచ్చుకొని దేవుని సంఘానికి వస్తూ పోతూ ఉండే విశ్వాసికి ఉండవలసినటువంటి లక్షణాలు ఇవన్నీ. హల్లెలూయా. గుండె మీద చెయ్యేసుకుని చెప్పు ఈసారి, న్యాయము నీలో ఉందా? యథార్థత నీలో ఉందా? న్యాయాన్ని అసహించుకుంటున్నావా? నీతి పరుడువా? భక్తి నీలో ఉందా? ఎంత నమ్మకమైనటువంటి పేరు యోబు గారికి పెట్టారు. హల్లెలూయా. ఇవేమి డబ్బెడితే కొనితే వచ్చే కాదు తల్లి. మోకాళ్ళు జీవితం మీద నీ హృదయం విరిగి నలిగి ఉన్నటువంటి స్థితిని బట్టి పుట్టుకొచ్చినవే ఇవన్నీ. హల్లెలూయా.